హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సంకటహర చతుర్థి మంగళవారంతో కలిసి వచ్చింది. సంకటహర చతుర్థి మంగళవారంతో కలిసి వస్తే అంగారక సంకటహర చతుర్థి అంటారు. చాలా అదురుగా క్యాలెండర్ ప్రకారం ప్రతి నెలలో రెండు సార్లు చతుర్థి వస్తుంది. వీటిల్లో కృష్ణ పక్షంలో చతుర్థిని సంకటహర చతుర్థి అని, శుక్లపక్షంలో చతుర్థి అని కూడా అంటారు. ఈ సంకటహర చతుర్థి రోజు వినాయకుణ్ణి ప్రార్థించే వారికి సంతాన ప్రాప్తి, పూజలు, దోషాలు నివారణ, జన జ్ఞాన ప్రాప్తి, నష్టవాస్తు ప్రాప్తి, సిద్ధి గుణాలు భగవంతుడు అనుగ్రహిస్తాడు. అంటే శుభ ఫలితాలు కలుగుతాయి, పునరోహితులు అవుతారు, దోషాలు తొలగిపోవడం జరుగుతుంది. సంకటహర గణపతి యముడి చేత పూజింపబడిన పాపనాశకుడుగా గణేశుడి పురాణం కీర్తిస్తుంది. అందుచేత సంకటహర వినాయకుడిని అర్చించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయమవుతాయని విశ్వసిస్తారు. సంకటహర చతుర్థి నాడు వినాయక స్వామిని ఆలయాన్ని దర్శించుకోవడం మంచిది. ఇక ఎంతో పవిత్రమైన ఈ సంకటహర చతుర్దశి రోజున సాయంత్రం ఐదు నుండి ఆరు పదిహేను నిమిషాల మధ్యలో ఇంట్లో ఈ దీపం వెలిగిస్తే చాలు, మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ సమస్యలు బాధలు కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. వినాయకుడికి విగ్రహంలో పూర్వం కొందరు మునులు ఉన్నారు. వినాయకుడి విగ్రహం కలుగుతుంది అని లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈరోజు ఇది వేసి ఇంట్లో దీపం పెట్టడం వలన మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. కృష్ణ పక్షంలో అంటే కృష్ణ పక్షంలో అంటే పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో చవితి వస్తుంది. ప్రదర్శకాల సమయమునకు అనగా సూర్యాస్తమయము సమయము చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకటహర చవితిగా పరిగణించాలి. మనుషులు కష్టాలు ఉండేటట్టు ఎక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. పౌర్ణమి తర్వాత వచ్చే చవితినే నేను సంకటహర చతుర్థి అని పిలుస్తారు. వినాయకుణ్ణి పూజిస్తే ఎలాంటి గ్రహ దోషాలైనా తీరిపోతాయి, గ్రహ దోషాలైనా తీరిపోతాయి.
ఎలాంటి పెళ్ళి.
పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం అలాంటి కష్టాల నుండి తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా దూరమైపోతాయి. ఋగ్వేదంలో గణపతి వేదాలకు జ్ఞానములకు కీర్తిష్ఠులైన సర్వవ్యాప్తికుల భక్తుల ప్రభుని సర్వరోగానుగుణ ఆదిదేవుడు సర్వ ఆహ్లాదకరుడని సర్వశ్రేష్ఠుడని జ్యేష్ఠుడని ఆది నారాయణ ఉత్తమ కీర్తి ప్రసన్నుడని కీర్తింపబడ్డాడు. అటువంటి గణపతి సంకటహర చతుర్దశి రోజు చేసేవాడిని సంకటహరుడిగా కూడా పూజించడం ఆనవాయితీగా వస్తున్నది. సంకటహరుడిని పూజించటానికి కృష్ణపక్ష చతుర్దశి ప్రసిద్ధి చెందింది. ఆచరించిన వారికి జీవితంలో ఎదురయ్యే కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. సంకటహర చతుర్థి అంటే సం సంకటాలను తొలగించేది అని అర్థము. అందుకే ఈ పవిత్రమైన రోజున వ్రతమాచరిస్తే ఎంతో పుణ్యఫలం దక్కుతుందని చాలామంది నమ్ముతారు. అందరూ కూడా కలిసి ఈ కుమారస్వామి దగ్గరకు వెళ్ళి ఈ కష్టాలతో బాధపడేవారు, పడుతున్న వారికి, సంతానం లేని వారికి, వారు పడే బాధలు, దీర్ఘకాలిక వ్యాధులతో పీడిస్తున్న వారికి, చదువు సరిగ్గా రాకపోవడం, ముందుకు సాగకపోవడం వంటి ఆటంకాలు అనుభవించే వారికి వారి కష్టాలను తీరే వ్రతం ఏదైనా ఉంది అంటే చెప్పమంటే ఋషులు కుమారస్వామిని అడిగారు. దానికి సమాధానంగా సద్గురుడు ఈ విధంగా తెలిపాడు. శుభాలు సిద్ధించుటకు తక్షణ ఫలితాన్ని అయిన సంకటహర చవితి అనే వ్రతాన్ని వ్రతం అయినది. పాండవులు అరణ్యవాసంలో అజ్ఞాతవాసము అంటే మహా కష్టాలను ఎదుర్కొంటున్న సమయంలో రాజ్యపాలన పూర్వం వైభవం పొందటానికి శ్రీకృష్ణుడు అంచనా మేరకు ఈ వ్రతాన్ని ధర్మరాజు ఆచరించాడు. కృష్ణుడు ధర్మరాజుకు ఈ వ్రతం యొక్క మహత్యాన్ని వివరిస్తూ ఇది ఇదే గణపతి స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్టుగా ఆ వ్రతాన్ని తాను ఉద్దేశించినట్టుగా చెప్పాడు అని కుమారస్వామి ఋషులకు చెప్పాడు. ఇక విషయంలోనికి వస్తే సంకటహర చతుర్దశి రోజు సాయంత్రం ఐదు గంటల ఐదు ఐదున్నర నుండి ఆరు పదిహేను నిమిషాల మధ్యలో ప్రదోషకాలం ఉంటుంది కనుక ఈ సమయంలో ఆడవారు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కోండి. వీలైతే స్నానం చేయండి. ఇంట్లో దీపాన్ని వెలిగించండి.
ఆ దీపాన్ని.
దీపాన్ని కూడా వినాయకుడి ముందు వెలిగించండి. ఇలా వెలిగించడం వలన గణపతి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలా దీపాన్ని వెలిగించిన తర్వాత ఒక లవంగాన్ని, ఒక యాలకును తీసుకొని ఆ రెండింటిని కలిపి పొడిలా లాగా చేయండి. ఆ పొడిని కొంచెం కర్పూరాన్ని కూడా కలిపి దీపంలో వేయండి. ఈ లవంగం యాలకులు పొడిలా చేసి దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న మీకు ఉన్న చెడంతా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది ఐశ్వర్యంతో మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ప్రతి సంకటహర చతుర్దశికి ఏ విధంగా దీపం వెలిగిస్తే మీకు తెలియనిది మీకు తిరగనేది ఉండదు. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. దరిద్రం అంతా కూడా పోతుంది. ఈ విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక మీరు కూడా రేపు సంకటహర చతుర్థి ఈ రోజున ఈ విధంగా దీపారాధన చేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.